ఒకవేళ నిన్ను సపరేట్ చెయ్యాలనుకుంటే పెద్ద పని కాదు, కానీ ఉంచినాడు. హల్లెలూయా, ఉంచినాడు. ఎందుకు ఉంచినాడంటే నీ చేతిలో వాక్యం ఉన్నది కాబట్టి. చేతుల పైకి ఎత్తి చెప్తాం, నీ చేతిలో వాక్యము ఇచ్చి నిన్ను ఉంచాడు. అందుకనే ఇది వాక్యం అనేది ఒక ఖడ్గం. ఈ వాక్యము అనే ఖడ్గం లేకుండా నువ్వు ఉన్నావంటే you will be defeated by devil, నువ్వు ఓడిపోతావు. కానీ ఈ వాక్యం అనే ఖడ్గాన్ని నీకు ఇచ్చి ఈ లోకంలో నిన్ను ఉంచినాడు అంటే ఖచ్చితంగా నువ్వు విజయం పొందటానికే. ఏదో దిండు కింద పెట్టుకొని పీడకలలు రాకుండా పండుకోవటానికి కాదు. ఈ వాక్యము నీ చేతిలో ఎందుకున్నదంటే ప్రతి టెంప్టేషన్ నిన్ను ఓవర్కమ్ చేయాలి. ప్రతి విశ్వాసి he will be tempted by devil. ప్రతి విశ్వాసి శత్రువు చేత శోధింపబడుతుంది. ఆ టైంలో నిన్ను బ్రతికించేది, నిన్ను ప్రొటెక్ట్ చేసేది దేవుని వాక్యం. అందుకని అపోస్తులైన పౌలు అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై రెండు వచనాల దాకా మనం చదువుదాం. అపోస్తుల కార్యం, ఒక్క నిమిషం.
నేను వెళ్ళిపో
మనం మారు మనసు పొంది రక్షింపబడి బాప్తిజం తీసుకొని ఉన్న ప్రజలమే కదా, ఎందుకు జాగ్రత్తలు తీసుకోవాలా? జాగ్రత్త అని ఎందుకు అంటామంటే ప్రమాదము పొంచి ఉంటేనే జాగ్రత్తలు తీసుకోగలుగుతాం. ప్రమాదం పొంచి లేకపోతే వెళ్ళిపోతాం. ఇప్పుడు ఈ కొండ మీదనే ఇప్పుడు ఇక్కడ అంతా లెవెల్గా ఉంది, కానీ కొండ కింద దాకా వెళ్ళొద్దు, జాగ్రత్త, కింద లోయ ఉన్నది కాబట్టి. అందుకనే ఫ్లైట్ ఎక్కగానే ఫాస్టింగ్ your seat belts అంటారు. కారణం ఏంటంటే ఇక ఫ్లైట్ టేక్ ఆఫ్ తీసుకునేటప్పుడు మీ బెల్ట్స్ పెట్టుకోండి అంటారు. మీరు నీతిమంతులుగా ఉంటూ ఆయన రాకడలో మీరు సిద్ధపడగలుగుతారు. గట్టిగా చప్పట్లు కొట్టారు. హల్లెలూయా. Actually this is not my message. ఎందుకో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు సహోదరి సహోదరుడు.
చాలాసార్లు మేజర్వి మనం మైనర్ తీసుకుంటుంటాం, దేవుడేమో మైనర్వి మేజర్ తీసుకుంటూ ఉంటాడు. మనకే మంచి జ్ఞానవంతులము అని మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ లాస్ట్ డేస్లో మనం చాలా జాగ్రత్తగా ఉండ ఉండవలసిన దినాలు. అందుకని అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదకొండో వచనంలో ఒక మాట అంటాడు, చదువుదాం.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు
పిల్లవాని వలె మాటలాడి తిని,
పిల్లవాని వలె మాట్లాడి తిని,
పిల్లవాని వలె తలంచి తిని,
పిల్లవాని వలె తలంచి తిని,
పిల్లవాని వలె యోచించి తిని.
పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై
ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
గట్టిగా.